హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం అండి. టైం వచ్చేసి రెండు గంటల నలభై రెండు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు ప్రస్తుతానికి నేను హైదరాబాద్లో ఉన్నాను. నిన్న మార్నింగ్ న్యూఢిల్లీ నుంచి అయితే బయలుదేరటం అయితే జరిగింది ఒకటింటికి. నిన్న మార్నింగ్ అంటే మొన్న నైట్ ఒకటింటికి బయలుదేరటం జరిగింది. ఇప్పుడే హైదరాబాద్ అయితే చేరుకోవడం జరిగింది. నేను ఒక వారం క్రితం మన యూట్యూబ్ ఛానల్లో న్యూఢిల్లీ నుంచి హైదరాబాద్ కంటైనర్లో రెండు కార్లు వస్తున్నాయని ఎక్స్యూవీలు అయితే పెడతాం జరిగింది. ఆ కార్లు ఇవాళ హైదరాబాద్ మేడ్చల్కి అయితే రావడం జరిగిందండి. చాలామంది వచ్చేటప్పుడు నేను పంపిస్తున్నా కానీ వచ్చిన తర్వాత వీడియో తీయడం కుదరట్లేదు. ప్రస్తుతానికి నేను అంటే నేను వెళ్ళే మార్గం మేడ్చల్ నుంచి అనమాట. హైదరాబాద్లో దిగుతున్నాయి కార్లు. ఒక కారు ఇది గుడివాడ వాసులకైతే అమ్మటం జరిగింది. సార్ పేరు వచ్చేసి వెంకటేశ్వర్లు సార్ పేరు వచ్చేసి. ఈ కారుని డ్రైవర్ మాట్లాడాం. ఇక్కడ మేడ్చల్ నుంచి గుడివాడ ఇప్పుడు బై రోడ్డు డ్రైవర్ అయితే ఈ కారుని అయితే, అన్నయ్య మీరు బండి కార్లు ఇటేపే పెడతారు, ఇటు పెట్టుకోండి బండి. అయితే ఈ కారు హైదరాబాద్ నుంచి ఇప్పుడు మేడ్చల్ నుంచి గుడివాడ అయితే బయలుదేరిద్దండి. రెండు వేల పదిహేను కారు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనమండి. నేను వీడియోలో ఎప్పుడు చెప్తూ ఉంటాను. దాదాపుగా ఇవి వారం రోజుల ప్రయాణంతో వస్తాయి. సైడ్కు ఉండే డోర్లు కూడా ఓపెన్ చేసి ఉంచుతా ఉంచుతారు అనమాట. దీనివల్ల ఏంటంటే కార్లు అన్నీ కూడా మట్టి మట్టిగా ఉంటాయి. రోడ్డు మీద మొత్తం మట్టి మొత్తం కూడా కార్ల మీద అయితే ఉంటుందండి. ఈ కార్ని ఇది సేల్ చేసినటువంటి కారే. అలాగే యూపీ సిక్స్టీన్ ఉంది చూడండి ఒకటి, ఎక్స్వీ ఫైవ్ హండ్రెడ్ జూమ్ లాగా ఒకటి. ఈ కారు కూడా అమ్మినటువంటి కారు చిత్తూరు వాసులకైతే అమ్మటం జరిగింది. నరేష్ రెడ్డి అన్నయ్య పేరు. నరేష్ రెడ్డి అన్నయ్య హైదరాబాద్ ఇప్పుడే సికింద్రాబాద్లో దిగిండు. అన్నయ్య కూడా వచ్చి ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. అది డబ్ల్యూ ఎయిట్ కారు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి అమ్మాను. ఈ కారు రెండు వేల పదిహేను, ఇది రెండు వేల పదహారు, అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. Second owner car, single key ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారుని నేను నరేష్ అనే అన్నయ్యకి చాబీ దేదో, उसका चाबी कहाँ है? उसमें एक ఆడి का चाबी है कहते उसमें है, ఓకే. ఇది వచ్చేసి రెండు వేల డబ్ల్యూ టెన్ అండి, సన్ రూఫ్ కారు. ఈ కారుని నేను ఏడు లక్షల యాభై వేల రూపాయలకి చిత్తూరుకి చెందినటువంటి నరేష్ రెడ్డి అనే అన్నయ్యకి అయితే అమ్మటం జరిగింది. ఏడు లక్షల యాభై వేల రూపాయలకి కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనమండి. ఈ రెండు కార్లు దిగేటప్పుడు ఒకసారి వీడియో తీద్దామని అయితే తీస్తున్నాను. నేను రావటం మాత్రం ఈ క్రెటాలో రావటం జరిగింది. ఈ కారు కూడా సేల్ చేసేటటువంటి కారు. ఆ కార్లు రెండు సేల్ అయిపోయాయి, రెండు ఎక్స్యూవీలు అమ్ముడు పోయాయి. అలాగే ఇది అమ్మేదైతే ఉందండి. రెండు వేల పదహారు కారు, డాక్టర్ కారు, ఎనభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కారు సేల్ చేసేటటువంటిది. ఇది ఖమ్మంలో అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖమ్మం వచ్చి చూసుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా కార్లు కావాలన్నా కూడా చిన్న కారు నుంచి పెద్ద కారు దాకా, లక్ష రూపాయల నుంచి దాదాపుగా యాభై లక్షల దాకా, ఎనభై లక్షల దాకా ఏ కారు కావాలన్నా సరే, ప్రీమియం కార్స్ కావాలన్నా కూడా ఇప్పిస్తాను. ఢిల్లీలో ఢిల్లీ కార్లు కావాలంటే. అలాగే ఇక్కడ కూడా ఏ కారు కావాలన్నా హైదరాబాద్ కానీ ఎక్కడైనా ఇన్స్పెక్షన్ చేయాలన్నా నన్ను రమ్మంటే నేను వచ్చి మాత్రం ఇన్స్పెక్షన్ చేసి మీకు బండి అయితే ఇప్పించడం జరిగిద్ది. కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి.
ప్రతి ఒక్క కారు కూడా కమిషన్ తీసుకునే ఈ వర్క్ అనేది చేయటం అయితే జరిగిద్దండి. ఇక నుంచి హైదరాబాద్లో కూడా ఏమన్నా కార్లు ఉంచే కార్లు ఉంటే మాత్రం వచ్చి వీడియోస్ తీయటం అయితే జరిగిద్దండి. వారానికి ఒకసారి మీ దగ్గర ఎవర మీ దగ్గర కార్లు ఉంటే, కస్టమర్లు మీ దగ్గర కార్లు ఉంటే మాకు కాల్ చేయొచ్చు. సండే సండే వచ్చి మాత్రం కార్ల వీడియోలు తీసుకొని నేను మళ్ళా ఖమ్మం అయితే వెళ్తాం అయితే జరిగిద్దండి. ఇది ఈనాటి వీడియో. కంటైనర్ కంటైనర్లో నుంచి బండి తీయడం కూడా టాస్క్ అనమాట. గీతలు పడకుండా తీయాలా? అటేపు ఏమన్నా గీతలు పడ్డాయా? పల్లేగా. ఇదండి, ఇది వచ్చేసి రెండు వేల పదహారు కార్ అండి. X U V five hundred W ten variant, అరవై మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. ఈ కార్ని ఏడు లక్షల పవన్ ఇట్రా ఏడు లక్షల యాభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగిందండి. బా ఇంజన్ అన్ని కొద్దిసేపు చాలా రోజులు అవుతుందిగా బండి ఆపి. రెండు కార్లు కూడా బాగా దుమ్ముతో ఉన్నాయి. ఈ రెండు కార్లు కూడా సర్వీసింగ్ అనేది కస్టమర్లు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇదండి ఈనాటి వీడియో. ఇంకా దేంటో ఆడి కార్ ఒకటి ఉంది, అలాగే జీప్ జీప్ ఒకటి ఉంది. మీ టీయూవీ త్రీ హండ్రెడ్ ఉందన్న, అన్నయ్య వాళ్ళు కూడా ఢిల్లీలో కొన్నారంట. టీయూవీ త్రీ హండ్రెడ్ ఒకటైతే ఉందండి. మన అయితే రెండు కార్లు కాబట్టి మన వీడియోలు అయితే తీయటం జరుగుతుంది. ఇది ఈనాటి వీడియో. ఇవాళ తొమ్మిదో తారీఖు. ఈరోజు నైట్ నేను పాల్వంచ అయితే వెళ్తున్నాను. మళ్ళా నెల తర్వాత ఇవాళ తొమ్మిదో తారీఖు కాబట్టి మళ్ళీ పదో తారీఖు వచ్చే నెల పదో తారీఖు ఢిల్లీ వెళ్తాను. నెల రోజులు అక్కడ ఉంది, మళ్ళీ కార్లు ఇప్ప ఇప్పించడం అయితే జరిగిద్దండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బాయ్. ఇంకొకటి ఏంటంటే ఢిల్లీ నుంచి ఎవరన్నా బై రోడ్డు రావాలనుకుంటే మాత్రం ఆ నిర్ణయాన్ని మానుకోవటం మంచిది. ఎందుకంటే ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చే మార్గం చాలా వరస్ట్గా ఉంది. వర్షాలు పడి మొత్తం గుంతలు గుంతలు ఉంది. ఇంకోటి ఏంటంటే విపరీతమైన ఆవుల గుంపులు రోడ్ల మీదే ఉన్నాయి. ఎన్ని యాక్సిడెంట్లు చూశానంటే అన్ని యాక్సిడెంట్లు నైటు ఆవుల్ని గుద్దటం, అలాగే మామూలుగా కార్లు కార్లు కానీ కార్లు లారీలు కానీ గుద్దుకోవటం అయితే చూసా చూసాము. చాలా జాగ్రత్తగా మేము కూడా రావటం జరిగింది. ఎవరు కూడా బై రోడ్డు వచ్చే ప్రయత్నం అయితే చేయకండి, రిస్క్ పడతారు. చిన్న కారు అయితే అసలుకే రాకండి. పెద్ద టైర్లు అంటే ఈ విధమైన పెద్ద ఎస్యూవి కానీ కాంపాక్ట్ ఎస్యూవి కార్లు అయితే మీరు వచ్చే నిర్ణయాన్ని అయితే చేసుకోండి. అది కూడా రాపోవటం మంచిది, ఎందుకంటే ఆ గుతు గతుకుల రోడ్లలో బండ్లు తోలితే సస్పెన్షన్ అయితే ఖరాబ్ అయిద్దండి. ఏదన్నా రాళ్ళ గనక కింద తగిలాయి అనుకోండి సంపులు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్. హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్లు కంటైనర్ నుంచి చూడొచ్చు, ఆ కంటైనర్ నుంచి అయితే దిగాయి కార్లు, రెండు కార్లు దిగాయి కదా. ఒక కారు కస్టమరు నేను ఇందాక మాట్లాడాను, సికింద్రాబాద్లో అన్నయ్య దిగిండు. చిత్తూరు వాసులు అన్న, చిత్తూరే కదా మన చిత్తూరు
చిత్తూరు పలమనేరు జిల్లా, పలమనేరు మండలం, పలమనేరు.
పలం పలమనేరు. ఆ పలమనేరు అన్నయ్యది ఆల్రెడీ నేను చెప్పాను. నరేష్ అన్నయ్య చిత్తూరు నుంచి, నరేష్ రెడ్డి అనే అన్నయ్య చిత్తూరు నుంచి బండి కొట్టడం అయితే జరిగింది అని వారం క్రితం చెప్పాను. అన్నయ్య అయితే రావటం జరిగింది. అన్నయ్య కాదు, నరేష్ రెడ్డి మీ బ్రదర్ అవుతారా, ఫ్రెండ్ అంట, వెనకాల ఉన్నాడు అన్న, వీడియోలోకి అయితే రాను అని అంటాడు.
ఫ్రెండ్ అన్న,
మీ పేరు ఏం పేరు అన్న?
షరీఫ్ అన్న.
షరీఫ్. ఆ అన్నయ్య పేరు వచ్చేసి షరీఫ్. అన్నయ్యకి అన్నయ్య చిత్తూరు నుంచి ఎప్పుడు ఎక్కారన్నా ట్రైన్ మీరు?
నేను ఈవినింగ్ బస్సులో బయలుదేరి విజయవాడ వచ్చాను అన్న.
నిన్న ఈవినింగ్ బస్సు బయలుదేరి విజయవాడ వచ్చి విజయవాడ ట్రైన్ ట్రైన్ ఎక్కి వాళ్ళు సికింద్రాబాద్లో దిగి సికింద్రాబాద్ నుంచి ఇప్పుడు ఈ ఏరియా, ఏ ఏరియా అన్న?
మేడ్చల్,
మేడ్చల్. నేను నాకు తెలుసు, అన్నయ్యతో చెప్పిస్తున్నాను, ఎందుకంటే కొంతమంది అబద్ధం అనుకోవచ్చు. అన్న చిత్తూరులో పలమనేరు ఏ ఏరియా స్ట్రీట్ పేరు ఏం పేరు అన్న మీది?
కలగటూరు అన్న, కలగటూరు అనే విలేజ్.
కల కలగట్టూరు అనే విలేజ్లో ఈ కారు రేపు టాల్ నుంచి రేపు టాల్ నుంచి వాళ్ళ నైట్ కల్లా అయితే వెళ్ళిపోతారు. రేపు టాల్ని అయితే ఉంటుంది, రేపు టాల్ నుంచి అక్కడైతే ఉంటుంది. మీరు చూసుకోవచ్చండి కారు ఒకవేళ చూసుకోవాలనుకుంటే మాత్రం. ఈ కారుని నేను ఏడు లక్షల యాభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ అయితే వేరండి. అన్నయ్యకి ఈ రోజు అయితే కీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. అన్న క్యాష్ ఇవ్వాలి కొద్దిగా మీరు మనకి. అదే ఒక్క నిమిషం ఈ లోపల.
ఓకే, ఫైవ్ థౌసండ్ ఇవ్వాలి.
అలాగే చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. రెండు కార్లు కూడా అన్న దుమ్ముంది, నేను వీడియోలో చెప్పాను, మళ్ళీ కూడా అన్నయ్యకి చెప్తున్నాను. ఏ కార్లు ఎవరికి అమ్మినా సరే కంటైనర్లో వచ్చినటువంటి కార్లు దుమ్ముతో పక్కా అయితే ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే వాన వస్తే మాత్రం లోన్ కూడా కొద్దిగా కింద మొత్తం బురద బురదగా ఉంటుంది. ఎందుకంటే కంటైనర్లు ఆగే చోట రోడ్డు మొత్తం మట్టి రోడ్డు అనమాట. ఆ మట్టి రోడ్లలోనే ఈ కార్లు వెళ్ళాలా. దాదాపుగా నాలుగైదు కిలోమీటర్లు అక్కడే తిరుగుతూ ఉంటాయి బండ్లు. ఆ మట్టి మట్టి అవుతూ ఉంటాయి. మళ్ళీ కారు ఎక్కినప్పుడు కానీ అలాగే సైడ్ డోర్స్ ఉంటాయి అనమాట కంటైనర్కి. ఈ ఆరు రోజులు కూడా డోర్లు తీసే బండి నడపడం వల్ల దుమ్ము దుమ్ము పడతా ఉంటుంది. మీరు కార్లు వచ్చిన తర్వాత సర్వీసింగ్ అనేది చేయించుకోవాలి. ఒకవేళ నేను అక్కడ సర్వీసింగ్ చేయించి పంపించినా సరే ఈ ఆరు రోజుల, ఏడు రోజుల, పది రోజుల ప్రయాణంలో దుమ్ము దుమ్ము అయితే పడుతూనే ఉంటుంది. అన్న మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కడిగించుకోండి, బాగుంటుంది.
ఓకే అన్న.
మళ్ళీ ఇప్పుడు మీరు వెళ్ళినా వానలు పడుతున్నాయి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
అవునవును,
అలాగే ఒక్క నిమిషం అన్న వస్తా. అలాగే చూసుకున్నట్లయితే డబ్ల్యూ ఎయిట్ అండి, స్వామి అన్నారండి. ఈ కారు ఇప్పుడు గుడివాడకైతే బయలుదేరుతుందండి. రెండు వేల అది పదహారు కారు ఏడు లక్షల యాభై వేలకి సన్ రూఫ్ కారు అమ్మాను. ఇది చూసుకున్నట్లయితే ఆరు లక్షల డెబ్బై ఐదు వేలకు అమ్మాను. పదిహేను కారు డబల్ ఎయిట్, దానికి ఎయిట్ ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, దీనికి కూడా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. దీనికి సన్ రూఫ్ ఉండదు, దానికి సన్ రూఫ్ అయితే ఉంటుంది. చిన్న చిన్న చేంజెస్ అయితే ఉంటాయండి. సేఫ్టీ పరంగా రెండు కూడా ఒకటే విధంగా అయితే ఉంటుంది. ఈ కారుని మన డ్రైవర్ అయినటువంటి స్వామి అన్నయ్యకైతే ఇచ్చి పంపించడం జరుగుతుంది గుడివాడకి. వెంకటేష్ సార్ పేరు వచ్చేసి వెంకటేశ్వర్లు. ఒకసారి టూ కీస్ ఉన్నాయి ఈ కారుకి. టూ కీస్ కూడా వీడియోలో అప్పుడు చెప్పాను. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఈ టూ కీస్ కూడా స్వామికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. అన్నయ్య ఇప్పుడు బయలుదేరుతున్నారు. టైం వచ్చేసి దాదాపుగా నాలుగు గంటల పదిహేను నిమిషాలు అయితే అవుతుంది. నాలుగు గంటలు అంటే నైట్ ఒక పది పదకొండు అవ్వచ్చు. అన్నయ్య కారు ఆడిచ్చేసి మళ్ళీ బస్కి హైదరాబాద్ అయితే రావటం అయితే జరిగింది. ఒకవేళ మీకు హైదరాబాద్లో డ్రైవింగ్ ఏమన్నా కావాలనుకుంటే ఈ కా ఈ అన్నయ్యకి అయితే కాల్ చేయొచ్చండి ఎక్కడికైనా సరే. మీ నెంబర్ అన్న?
Nine five zero two zero two zero six seven four three five.
Nine five zero two zero six seven four three five Swami అన్నయ్య పేరు. మీకు ఎప్పుడైనా అత్యంత అయిన అవసరమైనప్పుడు అన్న చేతి కింద డ్రైవర్లు కూడా చాలామంది ఉన్నారంట. ఇప్పుడే చెప్పింది ఎంతమంది ఉన్నారన్న?
మూడు వందల మంది ఉంటారు.
రెండు వందల నుంచి మూడు వందల మంది డ్రైవర్స్ అయితే ఉంటారంట ఎప్పుడు కూడా. ఈ అన్న నెంబర్ మీరు పెట్టుకోండి, మంచి సమాచారం అని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మీరు డ్రైవర్లని, ఇప్పుడు నా డ్రైవర్ అయినా ఏ డ్రైవర్ అయినా సరే, ఎప్పుడైనా డ్రైవర్ కార్ ఇచ్చి పంపేటప్పుడు కానీ, లేకపోతే మీరు ఒక డ్రైవర్ని మాట్లాడుకునేటప్పుడు కానీ, ఒక డ్రైవర్ని మాట్లాడుకుంటే ఆధార్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి, ఎందుకన్నా మంచిది. అంటే అందరిని డ్రైవర్ని కూడా తప్పు పట్టకూడదు. కొంతమంది ఏంటంటే కొద్దిగా వెరైటీగా ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, మంచి ఉంటుంది చెడు ఉంటుంది. కాబట్టి అన్న మనకి తెలిసిన అతను అయినా సరే అన్న దగ్గర నేను ఆధార్ కార్డు తీసుకొని ఎమ్మటే ఈ కారు ఓనర్ ఎవరైతే ఉన్నారో సార్కి అయితే పంపడం జరిగింది. అన్న దగ్గర ఎప్పుడు రెండు వందల మంది డ్రైవర్లు ఉంటారు. అన్న నెంబర్ ఉంచుకోండి మీరు. ఎప్పుడైనా కార్లు ఎక్కడికి ఇక్కడి నుంచి ఎక్కడ ఇండియాలో ఎక్కడికైనా సరే తీసుకువెళ్ళి తీసుకురావాలన్నా కూడా తీసుకొస్తాం అయితే జరిగిందండి. ఇది ఇది నాటి వీడియో. అన్న హ్యాపీ జర్నీ, జాగ్రత్తగా వెళ్ళండి.
Thank you అన్న. ఓకే.
అందరికీ బాయ్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.